నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు yvss giri rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి పౌర్ణిమ చైత్ర పౌర్ణిమ చాలా చాలా విశేషవంతమైనటువంటి పౌర్ణిమ. ఎందుకు అనంటే ఉత్తర భారతదేశంలో హనుమత్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సో ఈ చైత్ర పౌర్ణిమ విశిష్టతను ఒకసారి మీ ద్వారా.
ఈ హనుమత్ జయంతి ఉత్తర భారతదేశం అంటే ఏంటంటే ముందు చైత్ర పౌర్ణమి కూడా విశేషం ఉంది.
చెప్పండి.
ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఈ చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు మనకి పెరీనల్ రివర్స్ అని ఉంటాయి. అంటే గురువు ఒక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క జీవనదికి పుష్కరాలు వస్తాయి. అంటే ఇప్పుడు పెన్నా నది ఉందనుకోండి, పెన్నా నది జీవనది కాదంటాం, అంటే దానికి పుష్కరం ఉండదు.
ఉండదు.
గంగానది, గోదావరి వీటన్నీ ఉంటాయి కదా.
కృష్ణ
ఈ జీవనది పెరియనల్ రివర్స్ జీవనదులు అంటారు. ఈ జీవనదులకి మాత్రమే పుష్కరం అనేది ఉంటుంది. ఈ పుష్కరాలు ఉన్నదాన్ని జీవనదులు అంటారు. ఆ రోజు కనుక ప్రధానంగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు మనం కనుక జీవనదుల సన్నిధిలో అంటే ఉన్నవాళ్ళు లేకపోతే వెళ్ళగలిగిన వాళ్ళు, దాని గురించి సెంటిమెంటల్గా పెట్టుకునేది పుష్కరాలకి అంటే వెళ్ళాల్సిన పని అండి కాదు. మీకు అందుబాటులో కనుక దగ్గరలో కనుక జీవనది ఉంటే ఆ రోజు ప్రాతకాలంలో వెళ్ళి నదీ స్నానం చేసి దాన ధర్మాలు మీరేమన్నా సరే దానం చేయదలుచుకున్నప్పుడు ఏంటంటే ప్రతిదానికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే మన ఇంట్లో జపం చేసుకున్న దానికంటే కూడా దేవాలయంలో చేస్తే పది రెట్లు ఫలితం వస్తుంది, పుణ్యక్షేత్రంలో చేస్తే వంద రెట్లు వస్తుంది, నదీ తీరంలో చేస్తే వెయ్యి రెట్లు వస్తుంది. ఇలా ఏదైతే చెప్తారో అది పర్టికులర్గా కొన్ని పర్వదినాలలో కనుక ఆ నదీ స్నానం చేసి నదీ పరివాహక ప్రాంతంలో అంటే ఆ ఒడ్డునే అక్కడ స్నానం చేయగానే అక్కడే కూర్చుని అక్కడే బ్రాహ్మణుని పిలిచి మనం దానం ఏదన్నా చేస్తే గనక అత్యంత పుణ్యం వస్తుంది అని చైత్రశుద్ధ పౌర్ణమికి ఒక విశేషం ఉంది.
విశేషం ఉంది. అద్భుతం.
అలాగే ఇప్పుడు మీకు ఉత్తర భారతదేశంలో హనుమత్ జయంతి అన్నారు కదా, అది యాక్చువల్గా ఏంటంటే హనుమత్ విజయోత్సవం అని అది ఎందుకు స్టార్ట్ అయిందంటే మనకి వైశాఖే మాసాన్యాం దశన్యాం అంటే ఏంటంటే మందవాస అంటే శనివారం పూట వైశాఖ మాసంలో బహుళ దశమి అని చెప్తారు కదా, అప్పుడు హనుమత్ జయంతి వస్తుంది దక్షిణ భారతదేశంలో చేసుకుంటారు చేసుకుంటాం.
ఇక్కడ మనం చేసుకుంటాం. అవును అవును.
అక్కడ ఏమవుతుందంటే కొంతమంది ఏంటంటే హనుమత్ జయంతికి మనకి ఇప్పుడు గనక మనకి ఉగాది నుంచి మనకి నవరాత్రులు ఎలా చేసుకుంటారో అలాగే మీకు దసరాకి ఎలా చేసుకుంటారో ఈ మండల దీక్ష అని కొంతమందికి ఉంటుంది.
ఇక్కడ కూడా చేస్తుంటారు నలభై ఒక్క రోజుల పాటు.
ఆ, మనకేంటంటే ఈయన అక్కడ హనుమాన్ చాలీసా రాసినటువంటి ఆయన అక్కడ ఉత్తర భారతదేశంలోనే తులసీదాసుది ఉంది.
అవును, తులసిదాస్.
అందువల్ల ఏంటంటే ఇక్కడ మనకి దుర్గమ్మ గుడికి నలభై రోజులు ఎలా చేస్తారో, కేరళలో అయ్యప్పకి ఎలా చేస్తారో, ఉత్తర భారతదేశంలో ఏంటంటే తులసీదాసు యొక్క ఆనవాయితీలో వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు మండల దీక్ష అనేది తీసుకుంటారు నలభై రోజులు. ఈ నలభై రోజులు హనుమత్ జయంతికి ముగింపు చేసి పూర్ణాహుతి చేసి చేసేటువంటి దీక్ష తీసుకునేటువంటి విజయోత్సవం చైత్రశుద్ధ పౌర్ణమి రోజు తీసుకుంటారు. అంటే చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు హనుమత్ దీక్ష తీసుకుని ఆ రోజు నుంచి మనం కార్యక్రమం స్టార్ట్ చేస్తారు విజయోత్సవంగా చేసి అక్కడి నుంచి నలభై రోజుల పాటు నిష్టగా మనకి భవానీ దీక్ష ఎలా ఉంటాయో, అయ్యప్ప దీక్ష ఎలాగా ఉంటాయో, ఆయన కూడా ఏంటంటే భూసేనం కానీ ఇవన్నీ ఏకభుక్తం కానీ హనుమత్ ఉపాసన చేస్తూ నిరంతరము చివరి రోజు హనుమత్ జయంతి రోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చదువుకుని ఆ రోజు అప్పుడు పూర్ణాహుతి చేసి, అంటే మనకేదో శాస్త్రంలో ఉంది ఏమిటి, మనం ఎంతైతే జపం చేస్తామో అందులో పదో వంతు తర్పణం వదలాలి, అందులో పదో వంతు హోమం చేయాలి, అందులో పదో వంతు బ్రాహ్మణ భోజనం పెట్టాలి.
రైట్ రైట్ బా అవును,
అంటే ఈ సమారాధన మొత్తం నలభై రోజులు చేయటానికి ప్రారంభ అంకురారోపణ చేసి మనం ప్రారంభించేటువంటి సమయం హనుమత్ దీక్షకి ప్రధానంగా ప్రారంభించేటువంటి విజయోత్సవం చేసుకునే సమయం చైత్ర శుద్ధ పౌర్ణమి.
శుద్ధ చైత్ర పౌర్ణమి.
అదే అందుకని చైత్ర పౌర్ణమికి హనుమత్ దీక్షను స్వీకరించటానికి ప్రధానమైనటువంటి ముహూర్త కాలం.
రైట్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. అయితే మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు మొదలై నలభై ఒక్క రోజులు పూర్తయ్యేసరికి వైశాఖ బహుళ పక్ష దశమి అనేది వస్తుంది.
బహుళ దశమి, దశమ దశమ
కరెక్ట్, సరిపోయిందిగా లెక్క.
అది.
అద్భుతం. అయితే హనుమత్ ఆరాధన కూడా విశేషవంతమైన ఫలితం ఇస్తుంది. అయితే ఇందాక మీరు అన్నట్టుగా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చేయటం అంటే అది లాస్ట్ డేనే చేయాల్సి ఉంటుంది. అసలు ఎట్లా కొన్ని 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 కష్టాలు అసలు తీరవండి, ఎట్టి పరిస్థితుల్లో మనల్ని వదిలి వెళ్ళవు, అసలు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి.
అవును.
రామచంద్రమూర్తి కష్టాన్ని ఆ కష్ట ఎంతో కొంత తీర్చింది హనుమాన్, ఎంతో కొంత ఏమిటి చాలా వరకు తీర్చింది హనుమానే కదా.
తీర్చింది హనుమంత్ హనుమంతుడే అంతే.
రాముడికే సహాయపడ్డాడు అంటే మానవ మాత్రంలో మనకి సహాయపడడా?
అవును అవును అవును.
భవిష్యత్ బ్రహ్మ ఖచ్చితంగా సహాయపడతారు. మరి ఈ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా విశేషం గురించి ఒకసారి చెప్పండి.
అదేంటంటే ప్రధానంగా అమ్మ అంటే ఈ సంఖ్య అనేది ఎప్పుడు కూడా పూర్ణాహుతి చేసేటప్పుడు ఎండింగ్లో పర్టికులర్గా ఇంత చెయ్యాలి అని ఒక సంఖ్య చెప్పి, అంటే లిమిటేషన్ అనేది ఉండాలి. వీళ్ళు నలభై రోజుల దీక్షలో ఆర్తిలో ఉంటారు. ఈ ఆర్తిలో ఉన్నప్పుడు వీళ్ళు ఆనందంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ రోజు హోమం చేయాలి, తర్పణం వదలాలి, వచ్చిన బ్రాహ్మణులకి భోజనం పెట్టాలి. వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఇంత తాదాత్మ్యంగా వెళ్ళిపోతూ ఉంటే అది అన్లిమిటెడ్ అవుతుంది, సూర్యాస్తమయం దాటి కూడా వెళ్ళిపోతుంది.
అందుకని ఏంటంటే మనం సూర్యోదయం నుంచి పూర్వం నుంచి ప్రారంభించి నూట ఎనిమిది సార్లు చేసేసి అక్కడి నుంచి మిగతా వాళ్ళందరూ మన కోసం వెయిట్ చేస్తుంటారు కాబట్టి అక్కడ ఆ సంఖ్యతో క్లోజ్ చేయండి అని చెప్పారు.
హ్మ్.
అంటే మీకేంటి నూట ఎనిమిది హైయెస్ట్ అని మీరు అనుకుంటున్నారు. అందులో శాస్త్రోక్తంగా ఉన్నది ఏంటంటే ఈ నలభై రోజులు అన్లిమిటెడ్గా చేసుకుంటాడు. ఆయన ఎప్పుడు ఏ స్థితిలో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటారు చూసారా, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు గుర్తొచ్చినా సరే నిరంతరం హనుమత్ జపంలోనే, హనుమత్ ధ్యానంలోనే, హనుమంతుడిలోనే లీనమవుతూ చేసుకుంటాడు.
హనుమత్ చాలీసా.
దానికి సంఖ్య లెక్క పెట్టుకోరు.
Right,
ఎందుకంటే అప్పుడు ఈయనే ఉంటాడు, ఈయన హనుమంతుడు వీళ్ళిద్దరే ఉంటారు, స్వామివారు తనే ఉంటారు కాబట్టి జీవాత్మ పరమాత్మ వీళ్ళకి ఇబ్బంది లేదు.
got it, right.
కానీ ఆ రోజు ఏంటి ఆడియన్స్ వచ్చి ఉంటారు. అంటే మనం మనకి అతిథులను పిలిచి వాళ్ళకి బ్రాహ్మణ భోజనం పెడదామని ముగింపు కోసం పెట్టుకుంటాం కాబట్టి ఒక సంఖ్య చెబితే, అంటే మీరు లౌకికంగా కూడా చెప్పాలంటే అక్కడ ఏర్పాటు హోమానికి ఏర్పాటు చేసిన వాళ్ళకి కానీ, తర్పణానికి ఏర్పాటు చేసిన వాళ్ళకి కానీ, బ్రాహ్మణ భోజనానికి సమారాధనకి సాయంత్రం ఏర్పాటు చేసిన వాళ్ళకి కానీ, వాళ్ళకు ఒక టైం లిమిట్ అని, ఈయన ఇంటికి ఆకుపూజ స్టార్ట్ చేస్తామని, ఈయన ఇంటికి వస్తారని, ఈయన ఇంటికి అవుతుందని ఒక టైం లిమిటేషన్ అనేది ఉండాలి. అందుకని చెప్పేసి ప్రధానంగా ఈ సంఖ్య అనేది ఆ రోజు చెప్పడం జరిగింది.
Right,
రెండోది ఏంటంటే నాకు తెలిసి నేను కూడా నలుగురు చెప్పాను, చాలా బ్రహ్మాండంగా జరిగేటువంటి విషయం ఏంటంటే మనకి ఏదైనా ధర్మబద్ధమైన కోరిక పెట్టుకుని మనకి ఎప్పటి నుంచో నివారణ కావట్లేదు, చాలా నాకు అవసరమైంది స్వామి, నీకు తప్పనిసరిగా ఈ కోరిక నువ్వు నెరవేర్చాలి.
అదే అడగబోతున్నాను, చెప్పండి.
ప్రధానంగా కూడా కొన్ని ధర్మబద్ధంగా కొన్ని కోరికలు ఉండిపోతాయి. అంటే అంటే మనకి కర్మ సిద్ధాంతంలో మనం చేసుకున్నటువంటి పాత కర్మల వల్ల ఏంటంటే అది ధర్మబద్ధమైన కోరికే, కావాల్సిందే, మనకి రావాల్సిందే.
అవును, కొన్ని తీరవు అసలు.
కానీ ఎందుకంటే ఏదో అమ్మాయి పెళ్లి కావాలి, లేకపోతే అబ్బాయికి ఉద్యోగం రావాలి, అవి ధర్మబద్ధమైనవి. కానీ ఏంటంటే కొన్ని ఈ కర్మానుసారంగా ఏంటంటే అవి పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. అలా ఎవరైతే కనుక పోస్ట్పోన్మెంట్ అవుతూ ఉంటాయో వాళ్ళకి ఉద్యోగం వాళ్ళకే చెప్పాను, నేను పెళ్లి వాళ్ళకే చెప్పాను. అయితే ఏంటంటే ఎవరో చేసి వాళ్ళు జపం చేసేసి నీకు తీసుకొచ్చి తీర్థం వేయటం అది ఏ ఫలితం లేదమ్మా.
తర్పణం ఇస్తా అంటే కుదరదు, మనమే చేసుకోవాలి.
నేను ప్రధానంగా ఏంటంటే ఎవరైతే పెళ్లి కావాలనుకుంటున్నారో అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఎవరైతే ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాడో ఆ అబ్బాయి హనుమత్ జయంతి రోజు ప్రాతకాలమే స్నానం చేసి ఆయనకి ఆంజనేయ స్వామికి అర్చన చేసుకుని సూర్యోదయానికి పూర్వమే ఇది స్టార్ట్ చేసి నూట ఎనిమిది సార్లు మళ్ళీ అక్కడి నుంచి లేవటం, వేరే ప్రాపంచిక కార్యక్రమం పాల్గొనడం, మళ్ళీ వాకిట్లోకి ఎవరో వస్తే మాట్లాడటం, ఫోన్ మాట్లాడటం కాకుండా కంటిన్యూగా నూట ఎనిమిది సార్లు ద్రవాహారం మాత్రమే తీసుకుంటూ, తీసుకున్న ప్రతిసారి హస్తో ప్రక్షాళయ పునరాచమ్య అని చెప్పి ఆచమనం తీసుకుని, అంటే ఏంటి
ఓ నూట ఎనిమిది సార్లు
ఆచమనం చేస్తాం అయితే.
నూట ఎనిమిది సార్లు కాదు, ఎప్పుడైతే మధ్యలో మనం ఏదన్నా మన నీరసంగా ఉంది, ఒక గ్లాస్ గ్లాస్ ద్రవాహారం ద్రవాహారం ఏదైనా ఏదైనా పాలు తాగుతాము లేదా మంచినీళ్ళు తాగుతాము, తాగినప్పుడు ఎంగిలి పడుతుంది నోరు.
ఏదైనా తిన్నప్పుడు తిన్నప్పుడు నీళ్లు తాగినప్పుడు తినకూడదు. అప్పుడు ఆచమనం
ఎంగిలి పడినప్పుడు మళ్ళీ ఆచమనం చేసి ఆ కంటిన్యూ ఆ సంఖ్య వేసుకుని అక్కడి నుంచి చెయ్యాలి.
నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా కోరిక తీరుతుంది.
నూట ఖచ్చితంగా అల్టిమేట్గా తీరుతుంది. ఇందులో మటుకు మొహమాటం లేదు, నేను ప్రాక్టికల్గా చూశాను.
ఎంత సమయం పట్టొచ్చండి నూట ఎనిమిది సార్లు అయ్యేసరికి?
అంతా four five four four and half అవర్స్లో అయిపోతుంది పెద్ద.
ఫోర్ అవర్స్లో అయిపోతుంది.
అంతే మనకి మీకు మ్యాక్సిమం ఏంటంటే ఫైవ్ మినిట్స్ అమ్మా.
ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, అంతకు మించి పట్టదు.
అంటే ఏంటంటే గంటకి ఎన్ని ఫైవ్ మినిట్స్ ఉన్నాయి మనకి? పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఫైవ్ మినిట్స్ ఉన్నాయి. అవును,
అలా వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే నాలుగున్నర ఐదు గంటల్లో మనం స్పీడప్ వచ్చేస్తుంది, మీకు తెలియకుండానే వచ్చేస్తుంది.
కంప్లీట్ అయిపోతుంది.
మనం సూర్యోదయ పూర్వం స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి అప్పటికి అయిపోతుంది. తర్వాత ఏంటంటే మీకు ఈ కోరిక నెరవేరుతుంది. ఈ నలభై రోజులు చేసిన వాళ్ళకి ఏంటంటే తర్వాత ఆకుపూజ అయిపోతుంది, తర్వాత హోమం అయిపోతుంది, తర్పణం అయిపోతుంది, బ్రాహ్మణ సమారాధన అయిపోతుంది సాయంత్రానికి సూర్యాస్తమయానికి. అన్నీ కూడా మీకు టైం బౌండ్కి ఫ్లెక్సిబుల్గా అవుతాయి. ఇలా ప్రత్యేకంగా కోరికలు చేసిన వాళ్ళు ఆ ఒక్కరోజు, ఒకవేళ మండల దీక్ష తీసుకోలేని వాళ్ళు కూడా, అంటే ఉత్తర దేశంలో మండల దీక్ష ఉంది, ఆ ఒక్కరోజు కూడా
ఒక రోజు కూడా చేయొచ్చు. అయ్యో, మరి రామచంద్రమూర్తిని సీతమ్మని కలిపింది ఎవరు?
కలిపినట్టు. అందుకని ఏంటంటే ఇది చాలా మందికి ఆశ్చర్యకరమైన, చాలా జరిగింది అది ఉంది ఉంది కాబట్టి
శక్తి ఉంది ఆయన పక్కన, సువర్చలాదేవి ఉంది, శక్తి, స్త్రీ శక్తి ఉంది ఖచ్చితంగా. రైట్, అద్భుతం అండి, చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు. Thank you so much. నమస్తే.
చాలా సంతోషం.